హాయ్ అండి, this is Tulasi, I'm a dentist. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ షుగర్ వ్యాధిగ్రస్తులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి. యాక్చువల్గా డయాబెటిక్ పేషెంట్ తినవలసినవి, తినకూడవి ఈరోజు దాని గురించి డీటెయిల్గా చెప్తాను. ఒక టైం అనేది మెయింటైన్ చేయాలి ఫుడ్కి. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్లో షుగర్ పేషెంట్లు లేదా డయాబెటిక్ పేషెంట్లు ఇడ్లీ తీసుకోవచ్చు, దోశ, పెసరట్టు, ఎర్ర గోధుమ ఉప్మా, మిల్లెట్స్ ఇవి తీసుకోవచ్చండి. ఇంకా లంచ్లో వైట్ రైస్ లేదా బ్రౌన్ రైస్ లేదా తినగలిగితే మిల్లెట్స్ తీసుకోవచ్చు. అది కూడా హాఫ్ కప్ రైస్ మాత్రమే తినాలి. ఇంకా వాటిల్లో కూరలు, కర్రీస్ ఉండాలి. ఇంకా దాల్ విత్ ఆకుకూర ప్లస్ పెరుగు లేదా మజ్జిగ. ఇంకా ఖచ్చితంగా వెజ్ సలాడ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. హాఫ్ ప్లేట్ వరకు వెజ్ సలాడే ఉండాలి. ఇంకా నైట్ వచ్చేసరికి సెవెన్ థర్టీ లేదా ఎయిట్ కల్లా డిన్నర్ కంప్లీట్ చేయాలి. అది కూడా దానిలో ఎర్ర గోధుమ రవ్వ ఉప్మాతో చేసుకోవచ్చు, లేదా రెండు చపాతీలు, ఎక్కువగా వెజ్ కర్రీ ఉండాలి. అది కూడా ఉప్పు కారం బాగా తగ్గించి, ఆయిల్ తగ్గించి బాయిల్డ్తో చేసి ఇవ్వాలి. నైట్ అయితే అది కంప్లీట్గా. ఇంకా మార్నింగ్ పూట వాళ్ళు మధ్యలో మధ్యలో ఆకలి అవుతున్నప్పుడు, అంటే టెన్కి లెవెన్కి అట్లా వాళ్ళకి హంగ్రీగా అనిపించినప్పుడు పాలు లేదా మజ్జిగ లేదా లేదా రాగి జావా లేదా ఓట్స్ జావా లేదా వెజ్ సూపు ఇలాంటివి తీసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్కి ఏదైనా ఆకలి అయితే ఖచ్చితంగా జామకాయ, యాపిల్, దానిమ్మ ఒక చిన్న కప్పు తీసుకోవచ్చు. ఇంకా బొప్పాయి తీసుకోవచ్చు, స్ట్రాబెర్రీ ఇవి తీసుకోవచ్చు అండి. తినకూడనివి మామిడి పండ్లు, బనానా, గ్రేప్స్, ఖర్జూరా ఇవి తీసుకోకూడదు. ఒక ఆరెంజ్ అయితే తీసుకోవచ్చండి. ఇంకా ఇవి ఇంకా మళ్ళీ ఆరింటికి ఏదైనా ఆకలి అయితే అనుకో చనాదాలు ఉడకబెట్టి కూడా తినొచ్చు. అది ఎర్లీ మార్నింగ్ లెగవంగానే కొద్దిగా వాటర్ తాగి తర్వాత వితౌట్ షుగర్ లేదా బెల్లం లేదా తేనె వేసుకోకుండా కొద్దిగా కాఫీ తీసుకోవచ్చు. ఒక టైం అంటూ మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేస్తే లో షుగర్ కాకుండా నీరసం రాకుండా ఉంటుంది. ఇలాంటి టై ఇలాంటివి తీసుకోవాలండి. ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సినవి ఇవి షుగర్, బెల్లం, ఇంకా తేనె అవాయిడ్ చేయాలి. ఫ్రూట్ జ్యూసెస్ అవాయిడ్ చేయాలి. కూల్ డ్రింక్స్ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. షుగర్ అనేది ఎక్కువైపోయింది. సో ఎక్కువగా కొద్దిగా వాటర్ తీసుకోవచ్చు, డ్రై నట్స్ తీసుకోవచ్చు. వాటర్ బాగా తాగాలి.